కొట్టినావన్నా మందులు?
వరిమాడి, మిరప.
మంచిగా పనిచేసింది.
వరిమాడి అయితే అర్ధం ఎకర తక్కువనే ఉంది. నాకైతే 5 క్వింటాలు బియ్యం వచ్చింది. ఖర్చు తక్కువ.
కాపు బాగా కాసిందే. పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ.
దోమ అనేది లేదు.
దోమ, నల్లి, జీడ.
ఏం లేదు. కింద మూడు మార్లు.
ఒక్కసారి కొట్టినావా నూనె? 3 సార్లు పంటకు వచ్చేసి.
మూడు మార్లు.
మంచి పంట పండుతుంది.
మంచిగా అయితే పండింది.
చిలుకూరి వారి మందులు వాడితే మంచిగా పనిచేస్తుంది.
నాకైతే పండింది. పాడింది అయ్యో.
సుబ్బయ్య, చిలుకూరి సుబ్బయ్య.
సులుకురు సుబ్బయ్య అంగడి అది.
భవాని ఆర్గానిక్ మంచిగా పనిచేస్తుంది.
ఆర్గానిక్ మంచిగా పనిచేస్తుంది.
రైతులకి ఈ విషయం తెలవాలి అంటే మనం
నానైతే కొట్టుకున్నానే. నాను ఒక రైతునే. నేనైతే కొట్టుకున్నానే. నాకు బంద్ చేసింది.
మేము తీసుకుపోతున్నాం మరి ఇప్పుడు.
వాడుకో.
మంచిగా ఉంటుంది.
వాడుకో. నన్ను యాసక పంట అయితే వేయలే, నేను ఇప్పుడు వాడతలేను. వానాకాలం పంటకైతే నేను వాడినాను.
నువ్వు చెప్తున్నావు కాబట్టి తీసుకుపోతాను నేను.
నేను చెప్తున్నా కదా, వానాకాలం పంట అయితే నేను వేసినాను, వాడినాను. యాసక పంట వేయలే.
ఓకే.
నేను వాడతలేను.
పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ.
పెట్టుబడి అయితే తక్కువైంది నాకు. పోయినసారి ఒక అప్పటికి ఒక అర్ధం ఎకర అదే చేను వేసినాను.
అవునులే.
3 క్వింటాల 75 కేజీలు అయింది. ఏటివి బియ్యం తక్కువైంది అప్పుడు.
బియ్యం అప్పుడు తక్కువైంది.
తక్కువైంది.
మన చిలుకూరు సుబ్బయ్య మందులు ఆడితే ఎక్కువైంది.
2 ఏండ్లు వాడినాను నేను.
మంచిగా వచ్చింది.
2 ఏండ్లు, ఒక్క ఏడు వాడితే రాదు పంట, ఇమీడియట్గా అయితే పెరగదు. 2 ఏండ్లు వాడాలి. 2 ఏండ్ల నుంచి చిన్న స్టార్ట్ అవుతుంది.